అనంతపురం జిల్లా కంబదూరు మండలంలో పలు గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు Kalyanadurgam కూటమి అభ్యర్థి అలిమినేని సురేంద్రబాబు. కూటమి నాయకులు, కార్యకర్తలు ఆయనకు గజమాలతో స్వాగతం పలికారు. త్వరలోనే చీకటి రాజ్యం పోయి చంద్రుడి రాజ్యం వస్తుందన్నారు. అలాగే చంద్రబాబు సీఎం అవుతారని తెలిపారు. గ్రామాల్లో రోడ్లు అస్తవ్యవస్థంగా ఉన్నాయని, తనని గెలిపిస్తే రోడ్లు బాగు చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు.
చంద్రుడి రాజ్యం రాబోతుంది. చంద్రబాబు నాయుడు మనకి కాబోయే ముఖ్యమంత్రిగా అన్ని సర్వేలు కూడా చెబుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. మన ప్రాంతం, మన గ్రామం నుంచి కూడా ముఖ్యంగా అందరూ కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం చీకటి రాజ్యంలో ఉన్నాం. ఎక్కడ చూసినా అభివృద్ధికి నోచుకోవట్లేదు, ఎక్కడ చూసినా అభివృద్ధి కుంటుపడింది. మన ప్రాంతానికి ఎక్కడైతే మనకి సాగునీరు కావాలో ఆ నీరు ఎక్కడ కూడా అందుబాటులో లేకోకుండా పోయింది. ఆ నీరు 2018లో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. మరి జగన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఆపేయడం జరిగింది. ఏదేమైనా కూడా మనం 2024లో ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు పునః ప్రారంభించి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అదే సకాలంలో పూర్తి చేసి, రాబోయే 2 సంవత్సరాల్లో పూర్తి చేసి అందరికీ మొత్తం కంబదూరు, కుందుర్పి, సెట్టూరు, బ్రహ్మసముద్రం, Kalyanadurgam రూరల్ అన్ని